మల్బరీ చెట్టు ఇది. మల్బరీ చెట్లను ఆకుల కోసం పట్టుపురుగులకు మేతగా చాలా మంది పెంచుతూ ఉంటారు. కానీ ఈ ఊర్లో మాత్రం ఈ మల్బరీ చెట్లన్నీ పండ్ల కోసం పెంచుతున్నారు. సరస్వతిగూడ గ్రామం ఇది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఈ ఊరు ఉంటుంది. పూర్తిగా మల్బరీ పండ్లను ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు. ప్రతి రైతు కూడా ఎంతో కొంత భూమిలో ఎకరాలకు ఎకరాలైతే వేయలేరు, కానీ పావు ఎకరం, పావు ఎకరం కంటే తక్కువ భూమి, అర ఎకరంలో ఇట్లా పండిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పండ్లను కోయడం అనేది చాలా సమయంతో కూడుకున్న పని. ప్రతిరోజు కూడా కోస్తూ ఉండాలి. ఇక్కడ 40 చెట్లు వీళ్ళు వేసుకొని పెంచుతున్నారు. ఇది కూడా 3 దశలుగా వేసుకున్నారు. అంటే ఒక 13 చెట్ల నుంచి కొద్ది రోజులు, ఇంకొక 13 చెట్ల నుంచి కొద్ది రోజులు. ఇప్పుడు ఇవన్నీ పండ్లు ఈ చెట్ల నుంచి వస్తున్నాయి. ఈ వెనకాలకు వెళ్తా ఉంటే ఆ చెట్లకు పండ్లు ఉండవు. ఎందుకంటే ఇవి నెల రోజుల పాటు పండ్లు వచ్చిన తర్వాత ఈ ఆకంతా కూడా తీసేస్తారు. ఇవి తర్వాతి దశలో పండ్లు తీసుకోవడానికి పెంచుకుంటున్నటువంటి చెట్లు. ఇవన్నీ కూడా పచ్చగా ఉన్నాయి, చూసుకోవచ్చు, పిందె దశలో ఉన్నాయి. ఇవి ఇంకొక 20 రోజుల తర్వాత వీటి నుంచి పండ్లు కత్తిరిస్తూ ఉంటారు. ఈ ఊరికే వ్యాపారస్తులు వచ్చి వీళ్ళ నుంచి పండ్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ప్రతి కుటుంబం వాళ్ళు 5 నుంచి 10 కేజీల పండ్లు వాళ్ళకి విక్రయిస్తూ ఉంటారు. మార్కెటింగ్ సౌకర్యం ఉంది కాబట్టి ఈజీగా అమ్ముకోగలుగుతున్నారు. కష్టం చేసి వీటిని పెంచుతున్నారు, మంచి ఆదాయం పొందుతున్నాం అనేది ఈ ఊరి వాళ్ళు చెప్తున్నారు.